నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. అదేంటంటే జొన్నపిండి సొరకాయతో తపిలంటండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసేసుకొని మనం ఈ విధంగా పెరుగులో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకొని ఏదైనా పికిల్తో తింటే చాలా బాగుంటుందండి. లేదు ఉత్తగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను చాలా రకాల డిఫరెంట్ స్టైల్లో తప్లెంట్ని కూడా వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈరోజైతే జొన్నపిండి సొరకాయ కాంబినేషన్తో తప్లెంట్ని ప్రిపేర్ చేశానండి. ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ జొన్నపిండి తీసేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజ్ కప్పు సొరకాయ తురుమును వేసేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని అలాగే రెండు మీడియం సైజులో ఉన్న క్యారెట్ని కూడా తురిమి ఇందులో వేసేసుకోవాలండి. ఒక 5 పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లంని తురిమి వేసేసుకోవాలి. ఒక గుప్పెడంత కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక గుప్పెడంత కొత్తిమీర ఆకులను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి ఇందులో వేసేసుకోవాలండి. ఈ తప్పలింట్లో ఇలా పచ్చిశనగపప్పు వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను పింక్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత పిండిని ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలండి. ఎందుకంటే మనకు సొరకాయ తురుములో అలాగే ఉల్లిపాయ ముక్కల్లో తడి అనేది ఉంటుంది. సో పిండిని మనం బాగా ఇలా చేతితో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు వేసుకోవాలండి. మామూలు బియ్యం పిండి అయితే డైరెక్ట్గా మనం చల్ల నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను జొన్న పిండి వేసాను కాబట్టి కొంచెం గోరువెచ్చని నీళ్ళు లేదు కొద్దిగా వేడెక్కిన నీళ్ళు వేసేసుకొని నీళ్ళు అనేది ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం గట్టిగా కలుపుకోవాలండి. జొన్న పిండి కాబట్టి మనం జాగ్రత్తగా పిండిని కలుపుకోవాలండి. ఎక్కువ నీళ్ళు వేసేసామంటే మనకు తప్పిలెంట్ అనేది సరిగా రాదండి. సో అందుకని ఒకేసారి నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి పిండిని మనం ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా లేకుండా అలాగని లూజ్గా లేకుండా చూడండి ఈ విధంగా మనం పిండిని కలిపేసేసుకోవాలి. జొన్న పిండి కాబట్టి కొద్దిగా మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు అప్పుడే స్టవ్ వెలిగించకూడదండి. ప్యాన్ పెట్టేశాను, కొద్దిగా నూనె వేసానండి. ఇంకా పెనానికి ఈ నూనెనంతా కూడా కొద్దిగా ఇలా అప్లై చేసేసుకోవాలి.
ఇప్పుడు మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకొని చూడండి, ఈ విధంగా జొన్నపిండి కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా తపిలంటిని చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇలా తట్టుకుంటూ ఎడ్జెస్ని ఈ విధంగా కవర్ చేసేసుకుంటూ నీట్గా ఈ తపిలంటిని చేసేసుకోవాలి. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు కొంచెం క్రిస్పీగా ఈ తపిలంటు బాగా మంచి కలర్లో కాలాలంటే ఈ విధంగా మనం అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టుకున్నామంటే మనకు ఆవిరికి బాగా ఉడికి ఈ తపిలెంట్ అనేది కరకరలాడుతుందండి. ఇప్పుడు ఒక 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పెనానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసి తట్టేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలి. చూడండి, ఎంత క్రిస్పీగా మంచి కలర్లో ఈ తపిలెంట్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకొక సైడ్కి కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం వేసినవన్నీ కూడా మంచి కలర్లో వేగాయి. పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా మనకు బాగా కనిపిస్తున్నాయండి. సో అదొక మెథడ్ అండి. అంటే పెనం పెట్టి స్టవ్ వెలిగించకుండా తట్టేసుకోవడము. అలా వీలు కాని వాళ్ళు ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చండి. ఒక ప్లేట్ పెట్టేసుకొని కింద ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని ఇంకా కొద్దిగా నీళ్ళని చల్లేసుకొని పిండి ముద్దను తీసేసుకొని చూడండి, ఈ విధంగా మనకి ఏ సైజులో కావాలనో ఆ సైజులో తప్లెంట్ని చేసేసుకోవచ్చండి, ఆయిల్ లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు మనం కావాలంటే మళ్ళీ ముందులాగే ఇలా హోల్స్ పెట్టేసుకోవచ్చండి. మనం ఫస్ట్ చేసిన మెథడ్ అయితే పెనం పూర్తిగా చల్లారిన తర్వాత ముందు చేసిన మెథడ్లో అంటే పెనం పైన తట్టేసుకొని ఇలా హోల్స్ పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. లేదు ఆ విధంగా చేయాలంటే ఒక 2 పెనాలు పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకొక పెనంలో అలా చేసుకోవాలండి. లేదు అలా వీలు కాని వాళ్ళు ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఎన్నైనా ఇట్లా ప్యాన్ వెలిగించేసుకొని అలా క్లాత్ పైన తట్టి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవచ్చు. అలా మీకు ఆ మెథడ్ నచ్చితే అలా చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు చెప్పాను కదా అండి, కాటన్ క్లాత్ పైన నీళ్లు చల్లి ఇలా కూడా చేసేసుకోవచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను జొన్నపిండి సొరకాయతో అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి తప్పిలెంట్ని ఎలా ప్రిపేర్ చేశానో ఇలా చేసేసుకొని మనం కొంచెం పెరుగులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని ఏదైనా మనకిష్టమైన పికిల్తో తింటే చాలా బాగుంటుందండి. లేదు ఉత్త పెరుగుతో తిన్నా కూడా బాగుంటుంది. తర్వాత కారం పచ్చడితో తిన్నా కూడా బాగుంటుంది. లేదు ఏం లేకుండా ఉత్తగా అలాగే తపలెంట్ని కూడా డైరెక్ట్గా తినేయచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, ఇలా మనం హెల్తీగా టేస్టీగా traditional recipe jonnapindi సొరకాయ తప్పలెంటిని చేసేసుకొని ఈవినింగ్ స్నాక్ గానో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గానో తినచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.